ఈసారి సంక్రాంతికి బాక్సాఫీస్ చాలా ఎగ్జైటింగ్ గా కనిపిస్తోంది. తెలుగులో ఐదు సినిమాలు ఉన్నాయి. వీటితో పాటుగా డబ్బింగ్ సినిమాలు కూడా దిగుతున్నాయి. ఇన్ని సినిమాలకు థియేటర్లు ఎలా కేటాయిస్తారనే చర్చ అంతటా నెలకొంది. అన్ని సినిమాల కన్నా గుంటూరు కారం సినిమాకు ఎక్కువ క్రేజ్ ఉంది కాబట్టి దానికే ఎక్కువ థియేటర్లు లభించడం ఖాయం. సరిపడా థియేటర్లు దొరక్కపోతే మిగతా సినిమాలు ఓపెనింగ్స్ కోల్పోయే ప్రమాదముంది. అందుకే రేసులో నుంచి వెనక్కి తగ్గాలని మాస్ మహారాజా రవితేజ ఆలోచిస్తున్నాడంట. తన eagle సినిమాను ముందుగా జనవరి పదమూడవ తేదీన రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడున్న పోటీ దృష్ట్యా eagle సినిమాను జనవరి ఇరవై ఆరవ తేదీన రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారంట. అది రిపబ్లిక్ డే మాత్రమే కాదు, ఆ రోజు రవితేజ పుట్టినరోజు కూడా. సో సంక్రాంతి పోటీ నుంచి eagle సినిమా తప్పుకోవడానికి అంతా సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇవాళో రేపో అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. Eagle సినిమా కనుక తప్పుకుంటే దానికి ఇప్పటికే కేటాయించిన థియేటర్లను నాగార్జున నా సామిరంగ సినిమాకు ఇచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి.